నమస్తే అండి అందరికీ. భార్యాభర్తల వశీకరణం కేవలం ఒక రోజులోనే మార్పును తెప్పిస్తుంది. ఎలాంటి విషయాన్నైనా సరే మనకు దూరమైన వాళ్ళు కానీ, మనకు సంబంధించిన వాళ్ళు కానీ, చుట్టాలు కానీ ఎవరైనా ఉన్నా కూడా ఈ యొక్క భార్యాభర్తల వశీకరణం ద్వారాగా మనకు వెంటనే మార్పును తెప్పిస్తుంది. మా ఛానల్ని చూసే ముందు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. అనేక మంది భార్యాభర్తల కుటుంబ కలహాలతో, విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ మా ఇదే చక్కని పరిష్కారం. ఈ యొక్క వశీకరణం జరిగినట్లయితే 24 గంటల్లోనే మీకు మార్పు వస్తుంది. మీ మాట వింటారు, మీరు చెప్పినట్టు నడుచుకుంటారు. చాలామంది బాధపడుతూ ఉంటారు, భార్య మాట వినట్లేదు, భర్త మాట వినట్లేదని. ఈ యొక్క వశీకరణం జరిగినట్లయితే అమ్మవారి పాదాల దగ్గర ధూప దీప నైవేద్యాలతో సమర్పించి మీ ఇరువురి ఫోటోల పేర్లతో సహా వశీకరణం జరిగినట్లయితే వెంటనే మీకు మార్పు వస్తుంది. వెంటనే వాళ్ళు మీ మాట వినడం జరుగుతుంది, మీ చెప్పు చేతుల్లో రావడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందొచ్చే వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మమ్మల్ని ఆదరించండి. శుభం.